ప్రసన్నాంజనేయ ప్రభాదీవక ప్రభాదీవక రజయబాలగాత్ర రజయబాలగాత్ర రజ బ్రహ్మ తేజ పఠంతుల్ పఠంతుల్ ఈ సోమ సముద్రులు ఈ దాసదాసు మహాభక్తున్నాయి నీ దాసదాసు నీ దాసదాసు బ్రహ్మభక్తున్నా నిన్ను వరాలించి అంజన్ దేవి అంజన్ దేవి వైపు చూస్తే పాత వైపు వస్తే కిష్కింద కేగించి ఆరట్లు తెచ్చి అభిషేకం ప్రారంభమైనట్టు సాకిని సాకిని ఇది వాలము చుట్టి ఎలబడగొట్టి విష్ణుభూతములు బహుగావించు ఓహం ఆంజనేయ వీరాంజనేయ.
శరభ నమ శరభ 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 శరభ. పదంటే పదంటే పది కాదు, పది కాదు, పది కాదు. దశావతార దశావతార దశావతారాలు. తొమ్మిదంటే తొమ్మిదంటే తొమ్మిది కాదు, తొమ్మిది కాదు. తొమ్మిదంటే తొమ్మిదంటే తొమ్మిది కాదు. నవగ్రహాలు నవగ్రహాలు నవగ్రహాలు. ఎనిమిదంటే ఎనిమిదంటే ఎనిమిది కాదు, ఎనిమిది కాదు. అష్టదిక్పాలకు అష్టదిక్పాలకు. ఏడంటే ఏడంటే ఏడు కాదు, ఏడు కాదు, ఏడు కాదు. సప్తఋషులు సప్తఋషులు సప్తఋషులు. ఆరంటే ఆరంటే ఆరు కాదు, ఆరు కాదు, ఆరు కాదు. హర్షద్గుణాలు హర్షద్గుణాలు. ఐదంటే ఐదంటే ఐదు కాదు, ఐదు కాదు. పంచభూతాలు పంచభూతాలు. నాలుగంటే నాలుగంటే నాలుగు కాదు, నాలుగు కాదు. నాలుగు దిక్కులు నాలుగు దిక్కులు. మూడంటే మూడంటే మూడు కాదు. త్రిమూర్తులు త్రిమూర్తులు. రెండంటే రెండంటే రెండు కాదు, రెండు కాదు. సూర్యచంద్రుడు సూర్యచంద్రుడు. ఒక్కటంటే ఒక్కటంటే ఒక్కటి కాదు, ఒక్కటి కాదు. ఒక్కటంటే ఒక్కటంటే ఒక్కటి కాదు, ఒక్కటి కాదు. ఓంకార ఓంకార. వీరభద్రుడు వీరభద్రుడు.
విభూతి ఒక చేత, విభూతి ఒక చేత, ఈ రంగం ఒక చేత, ఈ రంగం ఒక చేత, గనగన గంటలు, గనగన గంటలు, గల్లుమనియే, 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 పచ్చని గురువేలు, పచ్చని గురువేలు, పైనుండ విభూతి, పైనుండ విభూతి, పైనుండ విభూతి, అన్య వస్త్రము చేత, అన్య వస్త్రము చేత, వీరబలక, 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 దక్షిణే యజ్ఞం, దక్షిణే యజ్ఞం, ధ్వంసంబు గావించి, ధ్వంసంబు గావించి, కుడి చేత నరక, కుడి చేత నరక, ఎడబొబ్బ పెట్టంగా, ఎడబొబ్బ పెట్టంగా, దక్షయాగం, దక్షయాగం, తల్లడిల్లే, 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 దక్షయాగం, దక్షయాగం, తప్పదు చేట, తప్పదు చేట, తొత్తిరి దేవత, తొత్తిరి దేవత, దిక్కు దిక్కున, దిక్కు దిక్కున.